Welcome to me Srinu the traveller. Hi YouTube family, అందరికీ శుభోదయం. తెలంగాణ రాష్ట్రం లోపల ఇప్పుడు జాతర పర్వం నడుస్తుంది. అయితే దీనికి ఒక విధి విధానం ఉంది. ముందుగా komuravelly mallanna దర్శించుకొని ఇక్కడ bonalu చేసుకొని ఇక్కడ నుండి వేములవాడకు వెళ్ళి వేములవాడ రాజరాజేశ్వర స్వామిని దర్శించుకొని అక్కడ నుండి మేడారం జాతరకు వెళ్ళే వాళ్ళు ఇప్పటికి కూడా చాలామంది అదే విధానాన్ని పాటిస్తున్నారు. ముందుగా komuravellyకి వచ్చి అక్కడ దర్శించుకొని తాము ఉన్నటువంటి గదిలోనే బెల్లం బోనం అంటే తీయని బోనం అంటే ఆకుకూరలతో, కూరగాయలతో, అదేవిధంగా బెల్లం అన్నంతో స్వామివారి నైవేద్యం సమర్పించి, బోనం అంటే భోజనం, ఈ విధంగా బోనాన్ని సమర్పించేటువంటి విధానం ఉంది. రాజీవ్ రహదారి దగ్గర ఈ విధమైన కమాన్ ఉంటుంది. ఈ కమాన్ నుంచి మీకు ఆటోలు, అదేవిధంగా పర్సనల్ వెహికల్స్ కూడా లభిస్తాయి. లేదా హైదరాబాద్ నుండి కరీంనగర్ వెళ్ళే దారి లోపల ఉన్నటువంటి రాజీవ్ రహదారి నుంచి మనం రైట్ సైడ్ టర్న్ తీసుకుంటే ఈ విధంగా లోపలికి వెళ్ళవచ్చు. ఇప్పుడు ఇక్కడ జరిగేటువంటి బోనాన్ని చూద్దాం. మల్లన్నకు బోనం సమర్పించి ఆ తర్వాతే మనం మేడారం వెళ్దాం. వీడియో చూడండి, లైక్ చేయండి, షేర్ చేయండి. రకరకాలైనటువంటి హిందూ దేవాలయాలు, అదేవిధంగా వాటి యొక్క ఆచార వ్యవహారాలు తెలుసుకోవాలనుకుంటే నా వీడియో చూడండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయమని కోరుకుంటున్నాను. Thank you. బోనం చూద్దాం రండి.
దేవనా దేవతలు అందరు దేవుళ్ళు విభూతితో లగ్నమాడుతు నువ్వు మల్లయ్య బండారు లేనిది లగ్నమాడనన్నావయ్యా. అలకల కటారలు నెయ్యి ములకల చెక్కులు ఎగుతున్నాయి మల్లన్న. ఎడమన ఎండి కన్ను కుడిన బంగారు కన్ను నష్ట చిత్ర కన్ను లోక లోకాలను మల్లయ్య నువ్వు పరిపాలన చేస్తున్నావా దేవుడా. ఒక చేత చూలంబు నీది మల్లయ్య, ఒక చేత చెగ్గు, ఒక చేత భక్తులకు నువ్వు భగవంతా వరములు వరములు కడుతున్నావా నువ్వు. komuravelly గుల్లల్లా కోడలాట కాడవు, ఆయన వేరు గుల్లల్ల నువ్వు మల్లన్న ఆనందపడవు, ఓదెల గుల్లల్ల నువ్వు మల్లన్న ఓయారు కాడవయ్యా.
గుగ్గిలం మైసాచిని గుడి లోపల గుబులు గుణయాలైతున్నాయి రా రా రావయ్యా. అడిగిన వారింటి లోపల ఆడబిడ్డ నన్ను కోరుకున్న వారింటి లోపల భగవంత నువ్వు కొడుకు రావడి కడుతున్నావా మల్లన్న. తిరుపతిలో పుట్టింది తీరొక్క బండారు, కాశీలో పుట్టింది కచ్చపాల బండారు, పాకిస్తాన్లో పుట్టింది పచ్చిది బండారు తెచ్చుకోని మల్లయ్య అచ్చమాదివారం నాడు పుట్టు బుధవారం నాడు గొల్ల కేతమ్మను లగ్నమాడుతున్నావా నువ్వు? ఈగలు పడ్డ గంజి దాగి ఇల్లు ఆవరిస్తున్నావు, దోమలు పడ్డ గంజి దాగి నువ్వు మల్లయ్య దొడ్డ ఆవరించినవు. ఏడు గొడ్డు గొర్రెలు పట్టుకొని భగవంతా ఇలా కోటి మందనేసినవయ్యా. ఎన్ని మారి దొరికినా మల్లన్న నీ మాదిరికోదు భగవంతా. నీ తల్లి పార్వతమ్మ ఇండియా గిన్నెల్లా ఎన్నెలారబోసింది, పోడియ గిన్నెల్లా పాలారబోసి పిలవరాని పిలుపుల్ల మల్లయ్యా పిలిస్తే పలుకుతున్నావా దేవుడా. కోమట్ల ఇళ్ళల్ల నువ్వు కొబ్బరి బెల్లం జోకినవు, కాపుల్ల ఇళ్ళల్ల నువ్వు కన్న కొడుకు నన్నవు, గొల్లొల్ల ఇళ్ళల్లా ఏడేళ్ళు రిటాలు పొంది గొల్లకేతమ్మను మల్లయ్యా లగ్నమాడుతున్నావా నువ్వు? గుండు మీద గుండు నీది సూదిమాను గుండు, సూదిమాను గుండు మీద మల్లన్న నువ్వు జుదామాడుతున్నావా దేవుడా. బంతి పువ్వు సింహాసనం నీది మల్లయ్య బండారు వంశము రా రా రావయ్యా. చేరియాల సిన్ని komuravelly అంతర చేరియాల నీది మల్లన్న ఆది komuravelly దేవుడా. అడిగిన వారింటి లోపల ఆడబిడ్డను కోరుకున్న వారింటి లోపల భగవంతును.
Medaram జాతర దగ్గరికి వచ్చింది కాబట్టి ఇక్కడ బోనాన్ని పూర్తి చేసుకొని ఈ విధంగా ఉంది komuravelly పరిస్థితి. పబ్లిక్ అంతా కూడా వేములవాడ అదేవిధంగా మేడారం వెళ్ళిపోవడం జరిగింది. అయినప్పటికీ కూడా ఆదివారాలు అదేవిధంగా ప్రత్యేక దినాల్లో ఇక్కడ రష్ ఫుల్గా ఉంటుంది. మీరు komuravelly కూడా దర్శించుకోండి. స్వామివారి ఆశీర్వాదం పొందాలని మరీ మరీ కోరుకుంటూ thank you for watching meSrinuthetraveller. Like, share and subscribe the channel. Thank you, thank you.